నా బిడ్డ నా కళ్ళు ఎదురు లేకుండా నా కళ్ళు ఎదు నా బిడ్డ ఐదు నిమిషాల ముందే నా బిడ్డ నా ఎదురుగా ఉన్నాడే నా ఎక్కడికి వచ్చి నేను ప్రజావేదిక ఉన్న నాతో మాట్లాడా ఐదు నిమిషాల ముందే మాట్లాడే తో చేతిరాడాడు వాళ్ళు నాతో చేతిరాడే ఆ నుంచి వాళ్ళకి హాస్పిటల్ కన్నా నా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్తానని నా కళ్ళెదురుకు పోయాడు తీరాలు చూస్తే అక్కడ కళ్ళు తిరిగి పడిపోయాలని వేరే వాళ్ళు ఫోన్ చేస్తే అడిగి మేము పోయే లోపల ఐదు నిమిషాలే మాకు అడిగిరాము ఐదు నిమిషాల్లో ఆడికి పోయే లోపలనే ఏం జరిగిందో కూడా అర్థం కాదు అన్న చేతులుకుంటుమ్మా నా బిడ్డని బతికించుకోవాలని కాదు బతిలో ఆడుకున్నా కూడా అక్కడ కూడా నా పోయాలి నడితే నా బిడ్డ అటుబడి రాల్సి ఉండవని అనుకుంటున్నానయ్య బాబు నలభై యాభై మంది కొరూ ఇటునెట్టి అటు నెట్టి అడ్డం అడ్డం తిరిగిసినా కూడా ఎవరు కళ్ళు ఇచ్చుకొని ఆ సమయానికి ఆయన వచ్చాడయ్యా నా బిడ్డ నా కళ్ళు ఎదురు లేకపోతే హాస్పిటల్ పోయేసరికి వెళ్ళాం

ఎలాంటి పెద్ద లాంటి जैसी నా బెట్టకి ఆ ట్రాఫిక్ సమస్యకి లావనండి అంటే కొతియా ప్రతికయోడ నాసుంటదా యా నా బెట్టకి ఆ యాజిగోళ్ళ अपन చేసా నా బెట్ట తరువై పోయాల అన్నాడు అక్కడికి ఇంకా బతుకుతాడేమో బతుకుతాడేమో అని ఆ ఆసుపత్రికి నాకేం లాభం లేదని ఆ చెప్పేశారాయా క మనసాగక మల్లి ఇంకో గాస్ పట్టుకోవడ తీసుబాయాడు అడిగిపోయినా కూడా లేదయ్య టైం దాటిపోయింది మేమేం చేయలేదు బస్సులో ఉన్నాము చెప్పారయ్యా నా బిడ్డకి జరిగిన సభ్యులు ఎలాంటివి పెట్టకూడదాయా స్లీవ్లు పెట్టి జనానికి ఈజీ కాకూడదయా కొంచెం నా బిడ్డ ట్రాఫిక్ సమస్య లేకపోతే నాకు నా ఎదురు ఈ రోజు నా బిడ్డ ఉండే నా ఆడవాడు నా గుండెకి వాడే మొత్తం నాన్న ఇంటికాడ నాన్న ఇంకెందుకు నేను చూసుకుంటానని నేను చూసుకుంటాను అని నాకు భరోసా ఇచ్చింది నా బిడ్డ నాకు కళ్ళెత్తులు వెళ్ళారు నా బిడ్డ నా ఎదురుగు లేకుండా కూర్చే నీ మా వాడికి వాడికి చేయాలి వీడికి చేయాలి నాన్న నన్ను నమ్ముకొని చాలా మంది కుర్రాలు ఉన్నాను వాళ్ళకి ఏదో ఒకటి నేను న్యాయం చేస్తానా నేను చేసి పెడతానా అని అన్ని భరోసాలు ఇచ్చి లాస్ట్ వాడే లేకుండా పోయి అన్న